అందరికీ నమస్కారం. ఈరోజు కథ పెళ్లి తర్వాత ప్రేమ కథ part 4. ఇక కథలోకి వెళితే ఎంపీ గారి అబ్బాయి నీకెలా తెలుసు? అది ఆనంద్ సార్. లండన్లో జరిగే ఒక ఈవెంట్కి వచ్చిన సైంటిస్ట్ అతను. అతను మెయిన్ స్పీకర్. నేను తన స్పీచ్కి అట్రాక్ట్ అయ్యాను. తర్వాత అది మా ఫ్రెండ్షిప్ని ఇంకా బాండ్ చేసింది. బట్ మేము ఎక్కువగా రీసెర్చ్లో ఉండేవాళ్ళం. మాకు మా రీసెర్చ్ మీద ఉండేది కాన్సన్ట్రేషన్. ఇంతలో వాళ్ళ డాడీ కాల్ చేయడంతో తను ఇండియాకి వచ్చేశాడు. తను వచ్చిన 6 నెలలకు నేను వచ్చాను. మా ఫాదర్ మ్యారేజ్ చేస్తానంటే కొన్ని రోజులు జాబ్ చేద్దాము అని మెడికల్ హాస్పిటల్లో చిల్డ్రన్ స్పెషలిస్ట్గా జాయిన్ అయ్యాను. అక్కడ చాలామంది పిల్లలకు అనుకోకుండా ఏదో వింత వైరస్ సోకింది. నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. ఏం జరుగుతుందో తెలియదు. అసలు ఆ వైరస్ ఏంటో ఏమో, పిల్లలు మాత్రం చాలా బాధపడుతున్నారు. నాకు ఎందుకో డౌట్ వచ్చి ఈ విషయాలని పెద్ద సార్కి చెప్పాను. ఆయన హాస్పిటల్ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది బయటికి తెలిస్తే అని నన్ను తిట్టి జాబ్లో నుండి తీసేశారు. నాకు మాత్రం ఆ వైరస్ ఏంటో, ఎందుకో హాస్పిటల్లోని పిల్లలకు మాత్రమే వచ్చిందో తెలుసుకోవాలి అని బ్లడ్ శాంపిల్ తీసుకుని సొంతంగా రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాను. ఆ రీసెర్చ్ కంప్లీట్ అయితే చాలు, చాలామంది పిల్లలకు జబ్బు తగ్గిపోవచ్చు అనుకున్నా. కానీ ఏంటి నిత్య చెప్పు. అసలు అది వచ్చిన వైరస్ కాదు, ఇచ్చిన వైరస్. బలవంతంగా అది పిల్లలకు ఎక్కిస్తున్నారు అని నాకు ఒక నర్సు ద్వారా తెలిసింది. నేను కూడా ఆ నర్సు ద్వారా ఆ వైరస్ ఎక్కువ కాకుండా నేను తయారు చేసిన మెడిసిన్ ఇచ్చి వాళ్లకు ఇంజెక్షన్ చేయించాను. ఆ నర్స్ ఇంజెక్షన్ చేసిన 3 రోజులకి చాలామందికి క్యూర్ అయిపోయింది. నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. పేషెంట్స్ తీసుకుందామనుకుని ట్రై చేస్తుండగా ఒకరోజు పేపర్లో ఆ వైరస్ వల్ల దాదాపు 100 మందికి ఒకే రోజు చనిపోయారు అని తెలిసి మా నాన్నగారికి విషయాలు చెప్పి నాన్నకు తీసుకుని వెళ్ళాను. అక్కడ చూశాను. మళ్ళీ ఆ ఎంపీ గారి కొడుకు కూడా నాలాగే అక్కడికి వచ్చాడు అని అర్థమైంది. మా నాన్న కూడా అతని గురించి తెలిసి సంతోషపడ్డాడు. మరి సెర్చ్ ఇంకా ఇంప్రూవ్ చేశాను. కానీ ఒకరోజు ఎవరో తెలియని వాళ్ళ నుండి నాకు ఫోన్ వచ్చింది ల్యాబ్కి రమ్మని. నేను వెళ్ళేసరికి అక్కడ ఎంపీ గారి అబ్బాయి ఆదిత్య చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు. నాకు ఇదిగో ఈ కవర్ అని కబోర్డులో బోర్డు తీసి ఆనంద్కి చూపిస్తూ ఇది ఇచ్చి నన్ను అక్కడి నుండి వెళ్ళిపోమన్నాడు. నేను కూడా రౌడీలు నా వెంట పడడంతో అక్కడి నుండి బయటికి వచ్చేశాను. మా నాన్నగారికి విషయం చెబుదామని ఇంటికి వెళ్ళిన నన్ను పోలీసులు అరెస్టు చేశారు. మా నాన్నకు కవర్ ఇచ్చి ఇద్దరికీ తెలిసిన ప్లేస్లో పెట్టమని చెప్పి నేను వెళ్ళిపోయాను. కవర్ కోసం వచ్చిన వాళ్ళు మా అమ్మా నాన్నని అని ఏడ్చేసింది నిత్య. ఆనంద్ బాధపడుతున్న నిత్యాన్ని, ప్లీజ్ నిత్య, నువ్వు ఆదిత్యాన్ని లవ్ చేసావా? నేను ఆదిత్యాన్ని ఇష్టపడ్డాను. మంచి ఫ్రెండ్గా తప్ప తనని లైఫ్ పార్ట్నర్గా ఊహించుకోలేదు. మా నాన్నగారు ఎవరికో మాట ఇచ్చారంట. సో నాకు ఎప్పుడూ ఆదిత్య మీద లవ్ అనిపించలేదు. తను ఒక ల్యాబ్లో ప్రపోజ్ చేశాడు. బట్ నేను నాకు నువ్వు ఫ్రెండ్గా ఇష్టం. నా పెళ్లి విషయం మా నాన్నకి వదిలేశాను.
ఆయన ఎవరికో మాట కూడా ఇచ్చారు. ఈ టాపిక్ మన మధ్య వద్దు అని చెప్పాను. మరి ఆదిత్య వదిలేశాడా? లేదు, అందుకే ఇబ్బంది ఎందుకు అని ల్యాబ్కి ఇంకా వెళ్ళలేదు. మళ్ళీ తనకి అలా జరిగిన రోజు వెళ్ళాను అంతే. ఆనంద్: అవునా? ఇంకా ఈ కవర్లో ఏముంది ఎలా తెలుసుకోవడం నిత్య? సార్, మనకు ఎవరైనా ప్రొఫెసర్ హెల్ప్ చేస్తే అసలు ఇది ఏంటో తెలుస్తుంది. కానీ నువ్వు ఫస్ట్ ఆ కేసు నుండి బయటకు రావాలి నిత్య. అవును నిత్య, అక్కడ నువ్వు ల్యాబ్కి వెళ్ళినప్పుడు సీసీ కెమెరాలు ఏమైనా ఉన్నాయా? ఏమో సార్, నాకు వాటి గురించి పెద్దగా ఐడియా లేదు. బట్ సెక్యూరిటీ రింగ్లో ఎవరు వచ్చేది పోయేది మొత్తం రికార్డ్ అవుతుంది సార్. అవునా నిత్య, రేపు మనం ఆ ల్యాబ్కి వెళ్దాం. ఈ కవర్ నా దగ్గర ఉండని, నేను హయ్యర్ ఆఫీసర్తో మాట్లాడి పర్మిషన్ తీసుకుంటాను, ఓకేనా? Okay sir. సరే నిత్య, నువ్వు రెస్ట్ తీసుకో. సరే ఆనంద్ గారు అని కింద నుండి లేవబోతూ తుల్లి ఆనంద్ మీద పడిపోతుంది. నిత్య చున్ని ఆనంద్ ముఖం మీద, నిత్య ఆనంద్కి దగ్గరగా, ఇద్దరికీ కొత్త ఫీలింగ్. బట్ అసలు దూరంగా జరగలేకపోయారు. ఇంతలో లక్కీ ఆంటీ ఆనంద్ని పిలవడంతో ఆనంద్ నిత్య చున్ని తన మెడ మీద వేసి, నిత్య ఒకవేళ మీ నాన్నగారు చెప్పిన అబ్బాయి కనిపిస్తే ఏం చేస్తావు? నా గురించి తెలిసి నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు ఆనంద్ సార్? కానీ అతను నిన్ను అప్పటికీ ఒప్పుకుంటే నా లక్కీ అది. అందరూ మీలాగా ఆంటీలాగా అర్థం చేసుకునేవారు లేరు కదా. నిత్య, నన్ను ఆనంద్ అని పిలువు. సరే సార్. సరే నీ ఇష్టం, రెస్ట్ తీసుకో. ఆనంద్ వెళ్ళాక నిత్య ఆనంద్కి దగ్గరైన ఆ మూమెంట్ని తలుచుకొని చిన్నగా స్మైల్ చేస్తుంది. ఆనంద్ సార్, మిమ్మల్ని చూడగానే నా మనసుకు నచ్చేశారు సార్ అనుకొని అందని దాని గురించి ఆశపడడం తప్పు అనుకొని బెడ్ మీద పడుకుంటుంది నిత్య. ఆనంద్ కూడా లాకర్లో నిత్య ఇచ్చిన కవర్ పెట్టి నిత్య గురించి ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంటాడు. గ్రీన్ కలర్ శారీ, చిన్నగా అల్లిన జడతో కొప్పు, కొప్పు నిండా పూలు, చెవులకు జుంకాలు, చేతులకు మెహందీ, చేతి నిండా గాజులు. అప్పుడే దిగివచ్చిన దేవతలా ఉన్న నిత్య పక్కన ఆనంద్ సార్. ఆనంద్ సార్ నిత్య ఇప్పుడు కూడా ఆనంద్ సార్ ఏంటి? ఓకే ఓకే ఆనంద్ గారు. ఓ గాడ్, ఇలా కాదు అని నిత్యాని తన రెండు చేతులతో ఎత్తి బెడ్ మీద పడేసి తన నడుము మీద చెక్కిలి గింతలు పెడుతూ, చెప్పు ఇంకోసారి సార్ అంటావా? లేదు చెప్పను అని అంటుంది నిత్య. నిత్యాని అలాగే దగ్గరికి తీసుకొని మరి ఏమని పిలుస్తావు చెప్పు? అది ఆనంద్ గారు అని మంచం చుట్టూ పరిగెడుతుంది. ఆగు నిత్య ఆగు అంటే వినకుండా ఆనంద్కి ఒక దగ్గర దొరికింది. గట్టిగా పట్టుకొని నిత్యాని దగ్గరికి లాక్కొని ఆనంద్ చెప్పు, ఆనంద్ అని పిలువు అంటే నిత్య ఆనంద్ సార్ అని పిలుస్తుంది. ఇలా కాదే ఆగు అని తనని ఇంకా దగ్గరికి లాక్కొని చెప్పు ఇప్పుడు అనగానే నిత్య ఆనంద్ కళ్ళల్లో చూడడం తప్ప మాట్లాడలేకపోతుంది. ఆనంద్ కూడా నిత్య కళ్ళల్లోకి చూస్తూ, నిత్య జీవితం మొత్తం నిన్ను చూస్తూ బ్రతికేయొచ్చు బంగారం అని తన పెదవులు ముద్దాడాలని వెళ్తుంటే అంతలోనే నిత్యాకి మేలుకువ వచ్చేసింది.
పక్కనే ఉన్న వాటర్ తాగి ఏంటి ఇలాంటి కల వచ్చింది, ఆనంద్ సార్కి నాలాంటి అమ్మాయి కాదు మంచి అమ్మాయి దొరకాలి అనుకుని టైం చూసి ఓ 5:30 అయిపోయిందా, ఇంకా నిద్ర ఎలా పడుతుంది అని బయట హాల్లోకి వచ్చింది. హాల్లో నిత్య ఆనంద్ ఒకరికొకరు ఎదురవుతారు. నిత్యాకి కల గుర్తుకు వచ్చి ఆనంద్ని ఫేస్ చేయలేకపోతుంది. ఆనంద్, నిత్య ఏంటి త్వరగా లేచావు, హెల్త్ ఓకేనా అని తన నుదుటిన చెయ్యి పెట్టగానే నిత్యాకి మనసులో ఏదో అనిపిస్తుంది. I am fine sir, కొంచెం నిద్ర పట్టక అలా వాకింగ్ చేద్దామని వచ్చాను. అవునా, సరే నేను కూడా జాగింగ్కి వెళ్తున్నా, పార్క్కి రా నాతో పాటు. సరే అని ఆనంద్తో పాటు బయలుదేరింది నిత్య. ఆనంద్ జాగింగ్ చేస్తుంటే నిత్య అక్కడే వాక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ జాగింగ్కి వచ్చిన ఒక పెద్ద ఆయనకు సడన్గా హార్ట్ పెయిన్ వచ్చి కింద పడిపోతాడు. వెంటనే ఆయన హాస్పిటల్కి సెట్ చేయాలని తరిగేసి వస్తుంటే నిత్య ఆయన గుండెల మీద గట్టిగా బాదుతూ కనిపిస్తుంది. ఏంటి ఇది, ఏం చేస్తుంది అని నిత్య ఆగు ఆగు అని ఆ పెద్ద ఆయన దగ్గరికి వచ్చేలోపు పెద్ద ఆయన టక్కున కళ్ళు తెరుస్తాడు. అందరూ నిత్యాన్ని చూసి ఏదో గుసగుసలు మాట్లాడుకుంటున్నారు. ఆనంద్కి సిచ్యువేషన్ అర్థమై నిత్యాన్ని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. పార్క్ బయట ఇంటికి వచ్చే దారిలో ఆనంద్ సార్ అని పిలుస్తుంది నిత్య. చెప్పు నిత్య, ఆ పెద్దయినను నేను ఏదో చేస్తానని భయపడ్డారు కదా అని నవ్వుతుంది. నువ్వు బాధే బాధుడికి నేను అలాగే అనుకున్నా, బట్ డాక్టర్వి అనే విషయం గుర్తుకు వచ్చింది తరువాత. నేను అందరినీ చంపను లేండి. అమ్మా తల్లి, నువ్వు నీ జోకులు ఆపవే తల్లి. నిత్య చెప్పు, నువ్వు ఎక్కడైనా ఎవరినైనా ప్రేమించావా? ఆనంద్, సార్ ప్రేమించాను. ఎవరిని? మహేష్ బాబుని. మహేష్ బాబా? బాబా కాదు సార్, బాబు, కృష్ణగారి అబ్బాయి. ఏముంటాడో కదా సార్, తనకి నేను పిచ్చి ఫ్యాన్ని. అసలు పోకిరిలో ఆ పోలీస్ డ్రెస్ వేసుకుని వస్తుంటే అబ్బా పోలీస్ డ్రెస్కి అందం వచ్చింది అని ఆనంద్ని చూడకుండా మహేష్ బాబు గురించి చెప్తూ సడన్గా ఆనంద్ని చూసి ఆపేస్తుంది. ఆనంద్ నవ్వుతూ నిత్యాన్ని చూసి, నువ్వు కనబడవు కానీ చాలా ఉంది నీలో. ఆనంద్ సార్, మీరు ఎవరినైనా లవ్ చేశారా? అమ్మా తల్లి, మీ ఆడపిల్లలు రియల్ హీరోలను ఇష్టపడతారు, మమ్మల్ని ఇష్టపడరు. అలా ఏం కాదులేండి, మీరు రియల్ హీరో. మొన్న షాపింగ్ మాల్ దగ్గర ఏం కొట్టారు సార్ రౌడీలను, అబ్బా మహేష్ బాబు కూడా ఏ మూవీలో కొట్టలేదు అని. మళ్ళీ మహేష్ బాబా, దేవుడా ఈ మహేష్ బాబు ఒకడు మా ప్రాణానికి, అందరూ అమ్మాయిలు ఆయన వెనకే ఏంటో. నిత్య నవ్వుతుంది. సార్ మీకు ఈ జాబ్ కష్టం అనిపించట్లేదు? నిత్య, ఇష్టపడింది ఏదీ కష్టం అనిపించదు. సపోజ్ నిన్ను చూసిన రోజు నువ్వు నాకు కావాలి అనిపించింది. నువ్వు ఎన్ని కష్టాల్లో ఉన్నా నీ వెంట పడాలి అనిపిస్తుంది. నువ్వంటే ఇష్టమే కదా, కష్టమైతే నీకోసం చేయలేను కదా. ఇలా అనగానే నిత్య సైలెంట్గా మళ్ళీ ఏంటి సార్ మళ్ళీ చెప్పండి, అది అది అని మనసులో ఏం చెప్పాలి అనుకొని, I mean ఆ రోజు నీ ప్రాబ్లం నా ప్రాబ్లం అనుకున్నా కాబట్టే రిస్క్ చేయగలుగుతున్నా, అంటే డ్యూటీ ఇష్టంగా చేయడం వల్ల నాకు నీ ప్రాబ్లం పెద్దగా కష్టం అనిపిస్తలేదు అని చెప్పాడు ఆనంద్. ఓహో ఏమో సార్, నాకు ఇంకా వేరేగా అర్థమైంది. వేరేగా అంటే ఏ విధంగా?
ఏమో నాకు సరిగా అర్థం కాలేదు. అందుకే మా నాన్న తెలుగు మీడియం తీసుకోవే, మన భాష మనకు అర్థం కావాలి అంటూ ఉండేవాడు. ఇంతలో ఒక కార్ చాలా ఫాస్ట్గా నిత్య మీదకు రావడం గమనించిన ఆనంద్ నిత్యాని పక్కకి లాగేశాడు. నిత్య అనుకోకుండా స్లిప్ అయి ఆనంద్ పై పడిపోతుంది. ఆనంద్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ లోకం మర్చిపోయిన నిత్య ఆనంద్ చిటిక వేయడంతో సారీ సార్ అని ముందుకు వెళ్ళబోతుంటే ఆనంద్ తన చేతిని పట్టుకుని వెనక్కి లాగేసి తన ముఖానికి చేతుల్లోకి తీసుకుని, నా కళ్ళల్లో నీకు ఏం కనిపించట్లేదా? అంత దగ్గరగా ఉన్న నిత్యాకి ఆనంద్ ఏం చెప్తున్నాడో అర్థం కాక మాటలు కూడా రాక అలా చూస్తూ ఉండిపోతుంది. హే నిత్య, మహేష్ బాబు అంత హీరోని కాకపోవచ్చు కానీ నీకు ఏమాత్రం హాని జరగకుండా చూసే ధైర్యం ఉంది నాలో. నీ తోడు నాకు జీవితాంతం కావాలి. గుండెల్లో పెట్టి చూసుకుంటాను నిన్ను. ఎవరికీ ఎప్పుడు చెప్పాలి అనిపించలేదు నాకు ఈ మాటలు. నిన్ను చూసేదాకా ఒకరికి ఇలా ప్రపోజ్ చేస్తా అని కూడా అనుకోలేదు అని నిత్యాని చూసేసరికి ఏం చెప్పాలో అర్థం కాక చూస్తుంటే దూరంగా జరిగి, నిత్య ఎలా చెప్పాను డైలాగ్? మీ మహేష్ బాబు కంటే బానే చెప్పానా? ఓ చాలా బాగా చెప్పారు సార్, సినిమాలో ట్రై చేయండి, హిట్టు కొడతారు. ఆనంద్ మనసులో పిచ్చిదానా, నీకు ప్రపోజ్ చేసేసానే తింగరి, నువ్వు చెప్పకపోయినా నీ కళ్ళల్లో చూశాను నా మీద ప్రేమ, నిన్ను తొందరలో నా దాన్ని చేసుకుంటాను అని ముందుకు వెళ్ళిపోతుంటే వెనుక నుండి ఆనంద్ మీద ఎవరో మంకీ క్యాప్ పెట్టుకున్న అతను దాడి చేయాలి అని చూస్తాడు. నిత్య అది చూసి ఆనంద్ సార్ అంటూ పరిగెత్తుకు వెళ్ళి చేతితో పట్టుకొని ఆపేస్తుంది. ఆనంద్ వాడిని కొట్టి పట్టుకోబోయే లోపు నిత్య చేతికి గాయమవుతుంది. నిత్య కళ్ళు తిరిగి పడిపోతుంది. నిత్య నిత్య అంటూ ఆనంద్ నిత్యాని ఇంటికి తన చేతుల్లో మోసుకుని వచ్చి సోఫాపై పడుకోబెడతాడు ఆనంద్. నిత్య చేతికి తగిలిన దెబ్బను చూసి లక్కీ ఆంటీ చాలా బాధపడుతుంది. అసలు ఈ కథలో ఏం జరుగుతుందో మిగతా భాగాన్ని నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అందరి మనసుకు నచ్చే అద్భుతమైన కథ. Please subscribe my channel.